అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియో ద్వారా సకల శుభాలను కలిగించేటటువంటి తులసి యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాము. సకల పాపనాశిని, అనేక వ్యాధులను నివారించగలిగే ఔషధాల గుణాలు కలిగినటువంటి తులసి మొక్క ప్రతి ఇంట్లో కూడా పెంచుకోవాలని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మన ఆచార సాంప్రదాయాలలో తులసి యొక్క ఆరాధన ఎంతో విశిష్టమైనది అని చెబుతూ ఉంటారు. ఇటు ఆధ్యాత్మిక పరంగా అటు ఆయుర్వేద పరంగా ఎలా చూసినా కూడా తులసి యొక్క ప్రయోజనము చాలా గొప్పది. తులసి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనది. తులసి మాలలు శ్రీ మహావిష్ణువుకు సమర్పిస్తే ఆయన సకల శుభాలు సకల సంపదలు కలిగిస్తాడని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ప్రతినిత్యం తులసి మొక్కకు నీళ్లు పోస్తే వారికి సకల సంపదలు కలుగుతాయి. స్త్రీ ప్రతినిత్యము ఉదయము సాయంత్రము తులసి మొక్క ముందు దీపారాధన చేస్తే వారు చిరకాలం ముత్తైదువుగా ఉండేటట్లు ఆ తల్లి ఆశీర్వదిస్తుంది. మాఘపురాణంలో క్షీరసాగర మదనంలో ఆవిర్భవించినటువంటి అమృతము కలశంలో నుండి తొలికిన రెండు బిందువుల్లో ఒకటి పారిజాత వృక్షముగా మరొకటి తులసి మొక్కగా మారినట్లు మాఘపురాణం తెలియజేస్తుంది. శ్రవణ నక్షత్రం నాడు తులసి దళాలను కొయ్యరాదు, ఇది పాప కార్యముతో సమానము. అమావాస్య, పౌర్ణమి, ద్వాదశి తిథులలో తులసి దళాలు కొయ్యరాదని శాస్త్రం తెలియజేస్తుంది.